సిద్ధానికి మళ్ళీ సిద్ధం అట ఓ సభ ఆ పశ్చిమ గోదావరిలో ఏలూరు దగ్గర ఏదో డొంకలో ఇంకలో కప్పెట్టేసి. అసలు ఈ సిద్ధం సభ ఖర్చు ఎవరిదండి? నాకు అర్థం కావట్లా. ఆర్టీసీ బస్సులు ఇవన్నీ పెడుతున్నారు, ప్రభుత్వం నుంచే కట్టేస్తున్నారంట, పార్టీ అకౌంట్ నుంచి ఇవ్వట్లేదంట. మన వైజాగ్ మూడు లక్షలు అంటే పాతి ముప్పై వేలు నలభై వేలు వచ్చారు. అది కూడా మరి ప్రభుత్వం నాకేశారు. పద్దెనిమిది వందల కోట్లు అంతా అయితే చాలా ఎక్కువ, more than thousand crores party fund ఉంది. మరి ఆ ఫండ్ని ఖర్చు పెట్టుకోవచ్చు కదా. వాలంటీర్లు అన్నారు, పార్టీ పని చేయించుకుంటున్నారు, వేసారు. కన్సల్టెంట్లు అన్నారు, సాక్షి స్టాఫ్ అందరినీ తీసుకొచ్చారు. నిన్న నారాయణ మనోహర్ గారు చెప్పారు ఆరు వందల కోట్లు చిల్లర వేసారంట. ఒక పెద్ద ప్రాజెక్ట్ అయిపోయింది. ఈ పనికి మన దిక్కుమాలిన పనికి మన సలహాలు ఇచ్చే వ్యక్తికి నూట నలభై కోట్లు ఖర్చు పెట్టారట. మనోహర్ గారు మాట్లాడితే ఆయన గణాంకాలు లేకుండా మాట్లాడు, మాజీ స్పీకర్ ఆయన గణాంకాలతో సహా చెప్పాడు. దానికి సమాధానం చెప్పాడు బాబు. సరే, ఈ సిద్ధం సభ మళ్ళీ ఇక్కడ ఏలూరులో సిద్ధమయ్యారు. దానికి ఇప్పుడు ఇంటర్మీడియట్ పరీక్షలు ఒక ఇరవై రోజులు వాయిదా వేస్తారు. ఇంతకంటే దారుణం ఉంటుందా? ఒక పొలిటికల్ పార్టీ వాళ్ళ పొలిటికల్ రెడీనెస్ ని తెలియజేయటం కోసం ఒక మీటింగ్ పెట్టుకుంటే అది ప్రభుత్వానికి సంబంధం లేదు. అయినా పరీక్షలు కూడా వాయిదా వేశారంటే అది ఎంత దారుణం ప్రజలు అర్థం చేసుకోవాలి. విజ్ఞులైన ప్రజలు ఇంత దారుణంగా వ్యవస్థల్ని దుర్వినియోగం చేయటం అనేది చరిత్రలో కూడా చాలా ఫీలింగ్ మొహమాటం ఉంటుంది, రూత్లెస్ ఇది. మరి అంత దారుణంగా ఆ సిద్ధం సభకి ఎంత దరిద్రాలు చేయడానికి సిద్ధమైపోయారు. మరి ఇంకా మాట్లాడితే సిద్ధం సిద్ధం మేము సిద్ధం అంటారు. అది వాళ్ళు కూడా పేపర్లో వచ్చింది, పూటకొక క్యాండిడేట్ని ఏడులి పూటకొక క్యాండిడేట్ని మార్చేస్తున్నారు. వాళ్ళ పేపర్లో వచ్చింది. ఉబ్బ తమ్మయ్య గారు అన్నారు, ఎవరో సమ్ యాంకర్ టైప్ లేడీ ఒక అమ్మాయిని దుబాయ్ నుంచి రప్పించారని రాశారు. మరి ఇంకొక అమ్మాయి పేరు ఏదో చెప్పారు. ఇవాళ కొత్తగా ఢిల్లీ బోస్ గారిని కూడా అడిగితే మరి ఆయన అవునన్నారో కాదన్నారో తెలియదు, పేపర్లో చూశారు. ఏ రకరకాల పేర్లు, రోజుకు పేరు వస్తుంది నా మీద పోటీ. మొన్నటిదాకా నాకే టికెట్ రాదని వాగారు కాలకేయులు. ఏం పీక్కుంటారు సార్? వచ్చిందిగా. నేను ఎప్పటి నుంచో చెప్తున్నాను, అది వేరే విషయం అనుకో. కానీ మీరు సిద్ధం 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 అంటున్నారు. అసలు నా మీద క్యాండిడేట్ ఎవరో చెప్పండి రా. కనీసం రేపు మీటింగ్లో అయినా అనౌన్స్ చేసేయండి. అప్పుడు కనీసం మీరు ముందు కాకపోయినా రేపుడికైనా సిద్ధమయ్యారని చెప్పి అనుకోవచ్చు.
ఎవరు నా మీద క్యాండిడేట్ రేపు అనౌన్స్ చేయండి. మా జిల్లాలోనే, మా పాత జిల్లాలోనే పెడుతున్నారు కదా, ఆ మూడు జిల్లాలకి మీటింగ్ అంటున్నారు కదా, కృష్ణా ఈస్ట్ వెస్ట్ మీరు సిద్ధమైపోయారు కదా, మేము సిద్ధమే, మిమ్మల్ని ఓడించడానికి మేము సిద్ధమే. కాదే ఏదో ఇలా సింపుల్గా నీకన్నా ఎక్కువ జనాలకు రీచ్ అయ్యేలాగా మాట్లాడతాం. నాకు మిలియన్ వ్యూస్ ఉన్నాయమ్మా జగనం, నీకు రెండు లక్షలు దాటో అంత పెట్టినా కూడా నాకు మిలియన్ వ్యూవర్స్ ఉన్నారు ఎవ్రీడే. అంచేత I can reach more people than you. So కాబట్టి మేము సిద్ధంగానే ఉన్నాం. కాకపోతే మీకులాగా ప్రభుత్వ డబ్బుని వందల వేల కోట్ల దుర్వినియోగం చేసే ఇంట్రెస్ట్ లేదు, అవకాశం ఉన్నా మేము చెయ్యం. సో కాబట్టి చెప్తున్నా, ముందు ఆమె పక్కలో కామెంట్ ఆపి ఈ కాల్ కేస్ ఎవరికి ఇస్తారు? రోస్ గారా, అమ్మాయి గారా, ఇంకో బాలా గారా, ఎవరైనా ఎవరైనా చెప్పేసేయండి రేపు. కనీసం ఇప్పటికైనా సిద్ధంగా ఉన్నారని it's challenge అంటే ఛాలెంజ్ చేస్తారు కానీ మీరు రేపు అనౌన్స్ చేయరు.